Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లోకి. ఈరోజు ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, అంతేకాకుండా హెల్దీ రెసిపీ అనమాట. పాలకూర రైస్ సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. ఇది కనుక ఒకసారి చేసి పెడితే మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే ఒక 2 కట్టల వరకు పాలకూరని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు శుభ్రంగా ఒక 2-3 సార్లు వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. ఆకుకూరలో చాలా డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి వాటర్లో ఎంత మంచిగా కడుక్కుంటే ఆకుకూర అనేది అంత క్లీన్ అవుతుంది. ఇలాగా క్లీన్ చేసుకున్న ఆకుకూరని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మంచిగా వాటర్ ఏం వేయకుండా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు కూడా దీన్ని మిక్సీకి వేసుకోవాలి. పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కుక్ చేసుకుంటున్నప్పుడు ఆ స్మెల్, ఆ టేస్ట్ అనేది కొంచెం పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది రైస్లోకి. ఇలా వేసుకున్న దాన్ని స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకొని మనం దీన్ని కనుక ఈ రైస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. గీ లేకపోయిన వాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, అదేవిధంగా ఒక లవంగ యాలక్కాయి, ఇంకా జీడిపప్పులు కొంచెం వేసుకొని కనుక ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే జీడిపప్పులు మాడిపోకుండా ఉంటే, లేదంటే జీడిపప్పుల్ని స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే వేయించుకొని పక్కన పెట్టుకొని లాస్ట్లో రైస్లో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఇప్పుడు మనం ఇందాక ముందుగా చేసి పెట్టుకున్న ప్యూరీ అనేది యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు కూడా కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. పాలకూరలో చాలా మంచి విటమిన్స్ అనేవి ఉంటాయి. పాలకూర తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది చాలా వరకు తగ్గిస్తుంది. హార్ట్ పేషెంట్స్కి రెగ్యులర్గా పాలకూర ప్రిఫర్ చేస్తే చాలా మంచిది. ఇలాగా కొంచెం దగ్గరికి కుక్ అయిన దాంట్లోకి మరి కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా, చాలా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ లోపల రైస్ అనేది ఉడికించుకొని ఈ విధంగా అయితే చల్లారి పెట్టుకొని పొడి పొడిగా ఉంచుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇంకొంచెం దగ్గర పడేంత వరకు కూడా కలుపుకుంటూ మనం ఇదంతా కూడా కుక్ అయ్యేంత వరకు కూడా చక్కగా బాగా ఫ్లేవర్స్ అనేవి ఈ ఆకుకూరలో పట్టేంత వరకు కూడా స్మెల్ అయితే మనకి డిఫరెంట్గా వస్తుంది. బాగా కుక్ అయిన తర్వాత మంచి పుదీనా ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇలాగ కుక్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు ఇలాగా పాలకూరలో ఉన్న మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కూడా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు కుక్ చేసుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకొని ఈ పాలకూర అంతా మిక్స్ అయ్యేంత వరకు కూడా రైస్తో బాగా కలుపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర రైస్ అనేది. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని మనం లంచ్ బాక్స్లలోకైనా కూడా చక్కగా వాళ్ళకి పిల్లలకి పెట్టి పంపిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా కొరియాండర్ కూడా కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర రైస్ ఇంత సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఈ రెసిపీని. ఈరోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.